అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు కాణిపాక వినాయకుడు, కాణిపాక వరసిద్ధి వినాయకుడి చరిత్ర ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ మనసులో గణపతిని మనసు నిండా నింపుకొని ఈ కథను వినడం ఆరంభించండి. మీకు ఎలాంటి విఘ్నాలున్నా తొలగిపోతాయి. అంతేకాకుండా ఎలాంటి కోరికలున్నా తీరిపోతాయి. ఇక ఆలస్యం చేయకుండా విఘ్నేశ్వరుని ఈ కథ విందామా? కాణిపాకంలో ఆలయంలో వినాయకుడు రాతి విగ్రహంతో ఉంటారు. ఈ విగ్రహం నానాటికి సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. విగ్రహం ఏంటి పెరగటం అనుకుంటున్నారా? అవునండి, ఆధారాలతో సహా అధికారులు ఈ విషయాన్ని నిరూపించారు. ఏంటి ఆ ఆధారాలు? ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది అంటే, ఆ ఆలయానికి ఉన్న వింత గాథ ఏంటి అంటే, ఇప్పుడు మనం మాట్లాడుకునేది కాణిపాక వరసిద్ధి వినాయకుడి ఆలయం గురించి కదా. పూర్వం ఇక్కడ బహుదా నదికి వరదలు పొత్తెట్టడంతో ఆ అల్లకొల్లలానికి ఈ కాణిపాక వినాయకుడి విగ్రహం భూమిలోకి పాతుకుపోయిందంట. అలా వినాయకుడికి పూజలు లేకుండా అయిపోయాయి. ప్రజలు ఎంత వెతికినా ఆ విగ్రహం అస్సలు కనిపించలేదు. మరికొన్ని సంవత్సరాల తర్వాత అదే ఊరిలో వైకల్యం కలిగిన ముగ్గురు అన్నదమ్ములు జీవించేవారు. వారిలో ఒక అతనికి గుడ్డి, మరొక అతనికి చెవుడు, మరొక అతనికి మూగ. ఇలా ముగ్గురు ఒక్కొక్క అంగవైకల్యంతో ఉన్నప్పటికీ కష్టపడుతూ నిజాయితీగా ఎవరి దగ్గర చేయి చాచకుండా జీవించేవారు. వారికి ఉన్న కాస్త పొలంలో పగలంతా కష్టపడుతూ వ్యవసాయం చేసేవారు. కొంతకాలానికి ఆ ఊరిలో భయంకరమైన కరువు ఏర్పడిపోయింది. కనీసం తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఏర్పడింది. ప్రజలందరూ కూడా ఆకలితో అలమటించిపోయారు. వ్యవసాయాన్ని నమ్ముకుని జీవించే వికలాంగులైన అన్నదమ్ముల పరిస్థితి ఇక మరీ దీనంగా మారిపోయింది. వారి పొలంలోని బావి పూర్తిగా ఎండిపోయింది. బావిని మరింత త్రవ్వితే నీరు వచ్చే అవకాశం ఉంది అని భావించి వారు బావిని మరింతగా లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. ఒకరు తవ్వుతుంటే మరొకరు మట్టిని బుట్టలో ఎత్తేవారు, ఇంకొకరు మట్టిని పారబోసేవారు. అలా ఎంతసేపు కష్టపడి తవ్వితే కాస్త నీరు కనిపించింది. ఇంకా తవ్వితే నీరు వస్తాయని భావించి వారు ఒకరి గుణపంతో గట్టిగా బాదాడు. ఆ గుణపం దెబ్బకి ఒక రాయి తగిలి ఆ రాయి నుండి రక్తం చిమ్మి ఆ అన్నదమ్ముల పైన పడింది. అలా పదంతో కళ్ళు లేని వాడికి కళ్ళు వచ్చేశాయి, మూగవానికి మాట వచ్చేసింది, చెవిటివాడికి వినిపించసాగింది. ఆ వెంటనే రక్తం ఆగకుండా ఆ రాయి నుండి వస్తూనే ఉంది. క్షణంలో ఆ బావిలోని నీరంతా ఎర్రగా మారిపోయాయి. ఎంతటి ఈ వింత వాళ్ళు అని పరిశీలించగా ఆ రాయిలో వినాయక స్వామి వారు కనిపించారు.
వినాయక స్వామి కనిపించగానే ఆ వికలాంగుల భయంతో ఆ ప్రాంతపు రాజుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి జరిగింది మొత్తం చెప్తారు. రాజు చుట్టుపక్కల ఉన్న ప్రజలు తండోపతండాలుగా అక్కడికి వచ్చారు. స్వయంభూగా వెలిసిన స్వామివారి విగ్రహానికి కారుతున్న రక్తాన్ని చూసి వార్ల కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఆ విగ్రహాన్ని ఎలాగైనా సరే పైకి తీయటానికి శత విధాలా ప్రయత్నించి కానీ ఫలితం దక్కలేదు. దానితో స్వామివారు శాంతింపజేయటానికి దండపదండాలుగా వచ్చి జనం కొబ్బరికాయలు కొట్టసాగారు. అలా కొబ్బరికాయలు కొడుతూ ఉంటే ఆ నీరంతా బావిలోకి కాలవలాగా ప్రవహించింది. దానితో శాంతించిన వినాయక స్వామి వారు బావిలోని నీటి మట్టం పెరుగుతుండగా నెమ్మదిగా నీటిపై తేలాడుతూ పైకి వచ్చారు. ఈ అద్భుతాన్ని చూసిన ప్రజల గుండెల్లో అమితమైన ఆనందం, ఆ ప్రజలందరి గుండెల్లో ఆనందంతో నిండిపోయింది. కాని అంటే పావు, ఎకరా మడి భూమి లేదా మాగాణి అని అర్థం. పరాకం అంటే తమిళంలో నీళ్లు ప్రవహించడం అని అర్థం. అలా ఆ మాగాణిలో ప్రవహించిన కొబ్బరి నీటిని కాణిపరాకం అని అంటున్నారు. ఆ తర్వాత కాలం కాణిపాకంగా మార్పు చెందింది. సుమారు 1000 సంవత్సరాల క్రితం కులోతంగచుడు తాను చేయించిన బ్రహ్మచ పథకాన్ని పోగొట్టుకోవటానికి ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లు చెబుతున్నారు. ఆ తర్వాత కాలంలో ఎంతోమంది రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ ఒక అద్భుతం ఏంటి అంటే వినాయక స్వామి వారి విగ్రహం పెరుగుతూ ఉంటుంది. ఈ విషయం అధికారుల ఆదరణలో సహా రుజువైంది. సుమారు 50 సంవత్సరాల క్రితం స్వామివారికి చేసిన వెండి తొడుగులు ఎన్ని ఏండ్ల తర్వాత ఆ స్వామివారి విగ్రహానికి అలంకరించాలి అని ప్రయత్నించగా అవి సరిపోవడం లేదని తేలింది. ఒక్కసారి అంటే ఏదో పొరపాటుగా అంచనాలు వేసి ఉండొచ్చు, కానీ ఇదే విషయంగా ఇదే పనిగా చాలాసార్లు జరిగిందంట. ఇదే విధంగా 1945లో ఒక భక్తురాలు స్వామివారికి చేయించిన తొడుగులు కొన్ని ఏండ్ల తర్వాత అవి సరిపోలేదట. అలాగే 2002లో కూడా మరొక భక్తులు చేయించిన వెండి కవచం స్వామివారికి సమర్పిస్తే అది కూడా కొన్ని ఏండ్ల తర్వాత ఆ విగ్రహానికి సరిపోలేదంట. ఆ తర్వాత 2006వ సంవత్సరంలో ఈ విధంగా జరిగింది. అంతేకాకుండా మొదట స్వామివారి విగ్రహానికి బొజ్జ కనిపించేది కాదంట, కానీ ఇప్పుడు బొజ్జ పెద్దదిగా అయిందని అర్చకులు చెప్తూ ఉంటారు. వీటి అన్నిటినీ బట్టి స్వామివారి విగ్రహం పెరుగుతూ ఉంది అని నిర్ధారణకు వచ్చేశారు. స్వామివారు ఆ ఆలయంలో ఉన్నారు అని అంతకన్నా రుజువు ఇంకేం కావాలి చెప్పండి.
ఇప్పటి వరకు కూడా స్వామివారి విగ్రహం బావిలోనే ఉంటుంది. ఆ బావిలో కొన్ని సందర్భాలలో నీరు పెరుగుతూ ఉండటం, ఆ నీటినే వినాయక ప్రసాదంగా అందజేస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలోని ఒక బావిలో వినాయకుడి వాహనమైన ఎలుక ఉంటుందట. అక్కడ మీకు ఇష్టమైన లేదా గణేశునికి ఇష్టమైన పదార్థం వదిలేస్తే వాళ్ళ వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. వినాయక స్వామి వారి ఆలయం పక్కనే మణికంఠేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. అందులో శివలింగానికి ఒక నాగుపాము మెడకు పెనవేసుకుని ఉండటం చాలామంది చూశారంట. ఆ నాగుపాముకి తలపైన మణి కూడా ఉంటుందట. అప్పుడప్పుడు ఈ ఆలయంలోకి ఆ పాము చాలామందికి కనిపించిందని, కానీ ఎవరికి కూడా ఎప్పుడు ఎవరికి ఎలాంటి హాని కూడా చేయలేదని చెప్తూ ఉంటారు. కేతు గ్రహం దోషం ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శించుకోవటం వల్ల ఆ దోషం పోతుందని కూడా చెప్తూ ఉంటారు. అలాగే తప్పు లేదా పాపం చేసిన వాళ్ళు ఈ ఆలయంలో ప్రమాణం చేయించి అబద్ధం చెబితే వాళ్ళ పని అంతే. ఇక అంతటి శక్తిమైన ప్రదేశం ఈ క్షేత్రం. అందుకే బ్రిటిష్ వారి కాలంలో న్యాయస్థానం ఇక్కడే వినాయకుడి సాక్షిగా సత్యాన్ని ప్రకటించేవారట. ఈ సత్య ప్రమాణాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందడం ఒక గొప్ప విశేషంగా కూడా చెప్పబడుతుంది. తాగుబోతులను, నిలకడలేని వాళ్ళను ఇక్కడ ప్రమాణం చేస్తే మంచి ఫలితాలుండి వాళ్ళు నిలకడగా ఉంటారని కూడా నమ్మకం. ఇక్కడ వినాయకుడు ఆలయం మాత్రమే కాదండి, మరికొన్ని ఆలయాలు విగ్రహాలు ఉండడం శైవ వైష్ణవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇంతటి గొప్ప కాణిపాకం స్వయంభూ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవటం చాలా మంచిది. మీరు ఎవరైనా సరే తిరుమలకి వెళ్ళేటప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. తిరుపతి నుండి ఈ ఆలయానికి సుమారు 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందుకే చిత్తూరు నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీలైనంత వరకు ఈ యొక్క కాణిపాక విఘ్నేశ్వరుణ్ణి దర్శించి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకొని వినాయకుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. వినాయకుడు అనుగ్రహం ఉంటే మనకు ఏదైనా సరే సాధ్యమవుతుందండి. మొట్టమొదటిగా ఏ పూజ చేసినా కూడా మన వినాయకుడినే కదా ప్రార్థిస్తాం. కాబట్టి వినాయకుడి అనుగ్రహం అనేది తప్పనిసరి ప్రతి ఒక్కరికి. ఈ కాణిపాక వరసిద్ధి వినాయకుడిని ఆయన్ని ప్రసన్నం చేసుకొని ఆయన దర్శనం అనేది అయిన వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పచ్చు. కాబట్టి వీలైతే తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంతవరకు విన్న ఈ విఘ్నేశ్వరుడి కథ, కాణిపాక వరసిద్ధి వినాయకుని కథ విన్నవారికి నా ధన్యవాదాలు. మీకందరికీ ఆ వినాయకుడి అనుగ్రహం దొరకాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.